ఓం విఘ్నేశ్వరాయ నమః. Brahma puranam రెండవ అధ్యాయము. సరస్వతీదేవి స్వరూపము. సరస్వతి అంటే సారం ఉన్నటువంటి అని అర్థము. సరస్వతీదేవి అంటే పరాశక్తి యొక్క గురురూపము. భగవంతుడు ఒక్కడే అయినా ఉపాసన, పూజ తదితర విషయాల కోసము ఎన్నో రూపాలు ఎత్తడం జరిగింది. కొందరి కోసం పూజలు, కొందరి కోసం యజ్ఞాలు, కొందరి కోసం దేవాలయాలు, ఇలా రకరకాల వైవిధ్యాలను మనం గమనించవచ్చు. సరస్వతి అమ్మవారు నాలుగు చేతులతో ఉన్న చిత్రాలు మనకు కనిపిస్తుంటాయి. ఆమె చేతులలో ఒక్క ఆయుధం కూడా ఉండదు. అమ్మవారు ఒక చేతిలో పుస్తకాన్ని ధరించి ఉంటారు. లౌకికమైన చదువులలో ముందుకు సాగేందుకు తగిన ధారణ అందిస్తానన్న అభయాన్ని అందిస్తుంటారు. చదువు అంటే కేవలము పుస్తక జ్ఞానమే కాదు, జీవితాన్ని సాఫల్యం చేసుకోవాలంటే ఏదో ఒక కళలో ప్రావీణ్యత ఉండాలి. అలా చదువులకే కాదు, కళలకు కూడా తల్లి అని సరస్వతీదేవి చేతిలో ఉండే వీణ గుర్తు చేస్తూ ఉంటుంది. వీణలో ఉండే ఏడు తంతువులలో సప్తస్వరాలను పలికించవచ్చు. జీవితాన్ని పరిపూర్ణంగా గడపాలని, లయబద్ధంగా సాగిపోవాలనే సూచనను వీణ మనకు అందిస్తుంది. జ్ఞానం యొక్క అంతిమ లక్ష్యము మోక్షము. మోక్షం దేవునితో ఏకీకరణతో మాత్రమే సాధ్యమవుతుంది. పుస్తకాలు చదువుకోవటము, ఏదో ఒక కళలో ప్రావీణ్యత సంపాదించటం మంచిదే. మరి ఆధ్యాత్మిక సాధన ఏ పని చేస్తున్నా, ఏ లక్ష్యాన్ని ఛేదిస్తున్నా మనసులో భగవంతుని పట్ల అచంచలమైన విశ్వాసం ఉండాలన్నది పెద్దల యొక్క మాట. నిరంతరం సాగే ఆ స్మరణకు చిహ్నమే అమ్మవారి చేతిలో ఉండే జపమాల. కానీ అమ్మవారి చేతిలో తెల్లపూసల మాల మాత్రమే ఎందుకుంటుంది? తెలుపు పూసలు మచ్చలేని స్వచ్ఛతను వర్ణిస్తాయి కాబట్టి అమ్మవారి చేతిలో తెల్లపూసల దండ ఉంటుంది. ఈ విధంగా అభిరుచి, కోపము, దురాశ, అహము, కామము, అసూయ, శత్రుత్వము మొదలైన వాటి మచ్చల కంటే పైకి ఎదగటానికి, తన మనసుకి పూసల వలె మచ్చలేనిదిగా చేయటానికి ఈ దండ మనకు నేర్పిస్తుంది. తామరదేవి తామర సరస్వతీదేవి తామర పువ్వు మీద కూర్చుని ఉంటుంది. సరస్వతీదేవి యొక్క తామర పువ్వు, అలాగే హంసవాహనము, ఇలాంటి బోధనలనే మనకి తెలియజేయటం జరుగుతుంది. Brahma puranam రెండవ అధ్యాయం సంపూర్ణం.